చెప్పిండు, మనము గతంలో చీరలు ఇస్తే అన్యాయం చేసిరని మాట్లాడినాం. ఇప్పుడు మనం చేనేత చీరలు
మళ్ళీ దండుమైలారం మాదమ్మ, దండుమైలారం శోభ, దీపిక.
నేను ఇక్కడ మూడున్నర గంటలకే సమయం ఇచ్చిన. ముఖ్యమంత్రి గారి కందుకూరులో మన ఏదైతే ఎనిమిది తొమ్మిది తారీఖులలో జరగబోయేటువంటి రేజింగ్ తెలంగాణ అనేటువంటి దాని మీద అక్కడ దేశ విదేశాల నుంచి వస్తున్నటువంటి అతిథుల కోసం అక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారు వచ్చారు. అందువల్ల నాకు ఆలస్యమైంది. అయినా ఇక్కడ బతుకమ్మ చీరలు అనేటువంటిది గతంలో ఉండేది. ఆ బతుకమ్మ చీరలను అంతా కూడా బజార్లు వేసేసిండ్రు వాళ్ళు. మేము వాళ్ళకు చక్కగా ఏదైతే ఈరోజు ఇందిరమ్మ చీరలు ఇస్తున్నామో, ఇందిరమ్మ చీరలు వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకు ఒక అందమైనటువంటి, వాళ్ళకు నచ్చినటువంటి, మహిళలు కావాలనుకున్నటువంటి చీరలనే మేము నే నేత కార్మికులకు ఇచ్చి నే నే నేపించి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన మండలానికి పదివేల నాలుగు తొమ్మిది వేల ఐదు వందల చీరలు ఈరోజు ఇబ్రాహీంపట్నం మండలానికి ఇచ్చినాం. రేపు మంచాల్లో ఇస్తున్నాం, అబ్దుల్లాపూర్మెట్లో ఇస్తున్నాం, ఎల్లుండి యాచారంలో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా దాదాపు నాలుగు మండలాలలో నలభై వేల చీరలను ఇవ్వబోతున్నాం. యావరేజ్గా ఎంత చెప్పినా ఏడెనిమిది వందలు మార్కెట్లో ఉంది. అంటే మూడు నాలుగు కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో ఉండే మహిళల కోసము చీరల మీద, వాళ్లకు విలువగల చీరల మీద ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది. ఈ ప్రభుత్వం పేదవాళ్ళ గుండెల్లో ఈ ప్రభుత్వం ఉంది. పేదవాళ్ళకు అవసరం ఉన్నటువంటి అవసరాలను తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, ఇందిరమ్మ చీర ఇచ్చినా, ఇందిరమ్మ సారే ఇచ్చినా, ఇందిరమ్మ బస్సు ఇచ్చినా, ఇందిరమ్మ కరెంటు బిల్లు మాఫిచ్చినా, ఏది ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది పేద ప్రజలకు మేము ఆ రోజు ఎన్నికల ముందు చెప్పినాం.
మీకు ఈ ప్రభుత్వం వస్తే పేదవాళ్ళ కోసం ఏ అవసరాలు ఉన్నాయో అవి చేస్తామని. ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నాం. నేను అడిగిన సన్న బియ్యం బ్రహ్మాండంగా వస్తున్నాయి మాకన్నారు. గ్యాస్ సిలిండర్ డబ్బులు వస్తలేవన్నారు. అది కూడా ఎందుకు రావడం లేదు, నేనే రేపటి నుండే చూస్తా. ఇవన్నీ ఒకదానికొకటి మేము ప్రయత్నం చేస్తున్నాం, మంచి చేయాలని, పేదవాళ్ళకు చేయాలనేటువంటి ఒక తపనతో చేస్తున్నాం. అందుకే పేదవాళ్ళ యొక్క జీవితం జీవితాల్లో కొంత సాయం చేయడానికి, వాళ్ళను ఒక మార్పు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన ఇబ్రాహీంపట్నం మండలం నాలుగు మండలాలు తీసుకుంటే ఏ ఒక్కరు కూడా పేదరికంలో లేకుండా లేరు. అందరూ నూటికి తొంభై ఐదు శాతం పేదరికంలో ఉన్నారు. ఒక ఐదు శాతం ఏమన్నా ఊర్లలో మంచిగా పేదరికం లేకుండా ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళంతా పేదరికంలో ఉన్నారు. ఈరోజు ఇబ్రాహీంపట్నం టౌన్ను, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చి అభివృద్ధి చేయాలనే తపనతోని వందల కోట్ల రూపాయలు అభివృద్ధి మీద, సంక్షేమం.